ఇదిగోండి శనగలు అయితే అయిపోయినాయి. తీసుకో Sai ప్రసాదం. చూడమ్మ ఇక్కడ కవర్ పెట్టాను.
ఇచ్చాను, ఆయనకి ఇచ్చాను.
దా వర్ణి హాయ్, నువ్వు కూడా తీసుకోమా.
ఇది కవర్ ఏమో ఇంటికి ఆడద్దు.
బాగుంది ప్రసాదం,
బాగుందా?
ఓకే, సెల్ఫీ అని తీసుకుంటారా?
చాలా బాగుంది. శనగలు
సెల్ఫీలు తీసుకుంటారా?
అందరికీ హాయ్ చెప్పండి, ఎవరని చెప్పలేదు. తెచ్చేసా కదా, చెక్కది తెచ్చుకున్నారా ప్రసాదం, వదలకూడదు.
ఎక్కడ ఉందా? ఓకే, తెచ్చాను, ఇదిగో.
ఇదిగోండి హారికకి లంచ్ బాక్స్ కోసం అని రెడీ చేస్తున్నాను. ఈరోజు శనివారం అన్నమాట. అయితే ఈరోజు దేవుడికి మొక్కుకున్నాడు అన్నాను కదా సాయిరాము, బట్టలు తీసుకున్నాం అన్నాం కదా. ఇంకా ఒక్కొక్క పక్కన హడావిడిగా క్యారేజీకి రైస్ని క్యారెట్ వేపిడి చేసేస్తున్నాను. ఇంకా శనగలు అవి నానబెట్టానమాట, అవి కూడా చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి శనగలు అయితే నానబెట్టాను, గోరచ్చని నీళ్ళు వేసి నానబెట్టాను అనమాట. అంత ఐస్లా అయిపోతున్నాయి అన్నమాట, మాకు బాగా చలిగా అనిపిస్తుంది. ఇంకా ముందైతే నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి క్యారెట్ తురిమేసి ఇంకా ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట హారికకి లంచ్ బాక్స్లోకి. బయట అయితే ఇలా ఉందండి, చీకటిగా ఉంది. 6 అయింది, అయినా చీకటిగానే ఉంది. 6 లేదా పావుతక్కువ 6 అయినట్టుంది. ఇంకా ప్రసాదం రెడీ చేసేయాలి. మీరు రెడీ అయిపోయారా?
మీకంటే అందరికంటే ముందు నేనే రండి.
అంటే మీరు ముందంటే నేను ఈ లోపల హారికకి వంట చేస్తున్నానండి. ఈ లోపల బాత్రూమ్ ఖాళీగా ఉంటుంది కాబట్టి ఆయన వెళ్ళిపోమన్నాను, లేదా అందరికన్నా ముందు నేనే లేసాను అనమాట.
అంటే మీరు లేసారన్నమాట అనుకున్నమాట.
నేను లేచిన తర్వాత కదండి మీరు లేసారు.
అది కూడా కరెక్టే.
ఈ ఇల్లంతా క్లీనింగ్ చేస్తున్నా ఇవన్నీ చేస్తున్నప్పటికి నాకు ఈ టైం పట్టింది.
ఆల్రెడీ నీకంటే ముందే లేసాను, కాకపోతే ఎర్రగడ్డ పడుతున్నాను అంతే.
హారికే వెళ్ళిందండి. పాపం తనకు అప్పచెప్పి అన్నీ రెడీ చేసి నేను తాలింపేసేసి మళ్ళీ తనకు అప్పచెప్పి నేను వాష్రూమ్కి వెళ్ళి మళ్ళీ తలస్నానం చేసి వచ్చి ఇలా హడావిడి అవుతుందన్నమాట మా ఇంట్లో అయితే. ఇదిగోండి మా సాయిరాం మొక్కుకున్నాడు, ఈ పండగ ముందు ఇచ్చుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ శనివారం దేవుడి కోసం వెంకటేశ్వర స్వామి సమర్పించిన మొక్కు అదినండి.
శ్రీవారికి కానుకలు సమర్పించమ్మా.
బట్టలు తీయండి. ఈ లోపల నేను నడండి వంటగదిలో ఎంతవరకు వచ్చిందో మీకు చూపిస్తాను. నా హడావిడి వంట. ఇదిగోండి క్యారెట్ ఎప్పుడైపోయింది. మనకి మరి దేవుడి దగ్గరికి ప్రసాదం అంటేనే అంటు లేకుండా చేసుకోవాలి కదా. అప్పుడు కొత్త కుక్కర్ నేను వాడలేదన్నమాట, ఈ కుక్కర్ యూజ్ చేస్తాను ఇప్పుడు శనగలకి. శనగలు చూపించాను కదా ఇందాక మీకు. ఇంతకీ నేను స్టార్టింగ్ ఇంట్రో ఏం చెప్పలేదు. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజైతే మా సాయిరాం మొక్కున్న మొక్కు తీర్చుకోవడానికని గుడికి వెళ్తున్నమాట. శనివారం ఊళ్ళో వెంకటేశ్వర స్వామి గుడికి. సరే కొద్దిగా శనగలు కూడా తాలింపేద్దాము అని చెప్పేసి శనగలు నానబెట్టాను. అవి వేయాలంటే అంట్లేని ఇది చూసుకోవాలి కాబట్టి ఇదిగోండి కుక్కరు, ఇది కొత్తదన్నమాట. అప్పటి నుంచి అసలు వాడలేదన్నమాట. ఇది ఇలా ప్రసాదాలకు వాడాలని చెప్పి పక్కన పెట్టేశాను దీన్ని. కొంచెం గోరచ్చని నీళ్లు వేసి నానబెట్టానండి నేను, అంటే శనగలు నానవేమో అన్నట్టుగాని అలా చేయవలసి వచ్చిందన్నమాట.
హారిక ఇయర్ రింగ్ది వెనకాల బటన్ ఉంటుంది కదండి, బటన్ మొత్తం మీద ఎక్కడో పాడేసింది. ఏమన్నా అడిగితే కనుక నువ్వే చేసావు, నువ్వే పాడేసి ఉంటావు, నేను కాదని చెప్తుంది. మా హారిక వస్తువు అస్సలు హడావడి పని అనమాట, కాలేజ్కి వెళ్ళే పని. ఈరోజు కూడా వెళ్తుంది, అందుకే మాకు ఇంత హడావిడి. లేకపోతే సాఫీగా అందరూ ఫ్యామిలీ అందరం హ్యాపీగా మనస్ఫూర్తిగా వెళ్ళి చక్కగా కాసేపు ఉండి వద్దాం అనుకున్నాను. కానీ ఈవిడ హడావిడితోటి వంట పక్కన ఇవన్నీ చేసుకుంటూ రెడీ అవుతున్నాను నేను. మా సార్ మటుకు చక్కగా రెడీ అయిపోయి కూర్చున్నారు. బట్టలు తీయండి.
ఏముంది, కవర్ కూడా రెడీగా ఉంది కదా.
ఏ కవర్ కవర్ పెట్టేసుకుంటున్నాం కదమ్మా.
సాయిరాము సర్దాడు.
కవర్ పట్టుకు వెళ్ళిపోవడమే.
అంటే ఆ రోజు మరి
రెండు శారీస్ ఒక పంచి వస్తుంది ఇంకా తమ్ముడికి.
అంతే.
వీడియో తీసినప్పుడు తెలిసిన తర్వాత దేనికి దానికి సర్దేశాం. ఈ గుళ్ళు ఇద్దాం, ఈ గుళ్ళు ఇద్దాం అని చెప్పేసి అన్ని సర్దేసినప్పుడు మర్చిపోయి చూద్దాం, వెళ్ళే ముందు ముందు సరిపోద్ది.
ఆహా, అవును. సరే, ఇదిగో ఈ శనగలు ఇంకా ఉడకబెట్టేస్తాను. నిన్న శుక్రవారం కదండి, నిన్న డీప్ క్లీనింగ్ అయిపోయిందన్నమాట. మళ్ళీ వంట అది చేస్తాను కదా, మళ్ళీ మామూలు అనుకోండి. అయినా పొద్దుటే ఉదయమే లేవగానే తడిబట్ట వేసేసుకుంటాను పొయ్యికి అదిని. అప్పుడే మనం మళ్ళీ వంట మొదలు పెడతాను అనమాట. ఎప్పుడు తుడిచేసుకుని అప్పుడు వంట మొదలు పెడతాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. కొంచెం విజిల్స్ ఏం చేస్తే టక్కున ఉడికిపోతుంది కదా అన్నట్టుగా ఇంకా కుక్కర్లో పెట్టేసాను అనమాట నానబెట్టిని శనగలయ్యని. పులిహోర ప్రసాదం అది వాళ్ళే మాకు గుళ్ళో ఏంటంటే అండి పురవాయించేసుకుంటే చేసేసి పంచి పెడతారు. ఇంకా ఇది అప్పటికప్పుడు అనుకున్నాం అన్నమాట, లేకపోతే వాళ్ళకే అప్పచెప్దాం. ఇంక ఇంట్లో మంచిగా శనగలు అవి ఉన్నాయన్నమాట ఫ్రెష్గానే, అంటది లేకుండా తీసుకొచ్చారు. ఎలాగో ఈ పండగ కదా అని ఎచ్చెర్ల సరుకులు తీసుకొస్తారు కదా, అలా తీసుకొచ్చారు. సరే శనగల ప్రసాదం చేద్దాము, ఎలాగో వెజ్జే కదా ఈ గిన్నెదిని అని అంట్లేని గిన్నెలో ఉడకబెట్టి తాలింపు పెట్టి పట్టుకెళ్దాం అనుకుంటున్నాం. పైన ఉంది క్యాను, తీస్తావా? పైన ఉంది క్యాను తీయి. ఈ లోపల నువ్వు కూడా
ఇది అయిపోయిన తర్వాత తాలింపు వేసినట్టు చూపించాం, సరిపోద్ది.
దేవుడికి పువ్వుల కోసం బయటికి మళ్ళీ వెళ్తున్నాను. బాబాయ్ అంటే ఈరోజు చలి కొంచెం తక్కువ అనిపిస్తుంది. దేవుడి మందిరం అంతా శుభ్రం చేసుకుని చేసుకుందాం ఈరోజు అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇంకా మధ్యాహ్నం నుంచి చేసుకోవాలి. నిన్నేమో శుక్రవారం కదా అని ఏం చేయలేదు, మామూలుగా పూజ చేసేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ దేవుడి దగ్గర క్లాత్ అది మార్చి కొంచెం శుభ్రంగా అన్నీ కడిగి పెట్టుకోవాలి. పండగ వస్తుంది కాబట్టి దేవుడి విగ్రహాలు అవి కడగాలన్నమాట, గంటలు ఇవన్నీ. ఇంక ఈరోజు కూడా హడావిడి అయిపోయింది మాకు పూజ అయితేని. పువ్వులకైనా వచ్చాను, చూద్దాం. అన్నీ మందార పూలు అవి మొగ్గలతో ఉన్నాయి, కోసుకుందాం.
ఇదే నిన్నటి పువ్వేమో, ఈవేళ ఒకటే విడిచింది. చామంతులు ఏమైనా ఉన్నాయా? కొన్ని గుడికి కూడా పట్టుకెళ్దాం అనుకుంటున్నాను. చామంతి పూలు ఉన్నాయి, కానీ పూలు కోసుకుని గుడికి పట్టుకెళ్దాం. ఇంకా కొన్ని తులసి కొమ్మలు కూడా పట్టుకెళ్ళచ్చు, ఉన్నాయి. ఇక్కడ కూడా వైట్ వాడంబరాలు ఉన్నాయి. ఇప్పుడు ఇవి కూడా కోద్దాము. ఇవన్నీ కోసేసి ఇంకా గుడికి పట్టుకెళ్దాం. చూసారా పంపర పనస పువ్వులు మాట ఇవి. ఎంత పక్కన సువాసన వస్తుంది ఏంటని చూస్తే ఈ ఫ్లవర్స్ వస్తున్నాయి అన్నమాట. నేను అసలు చూడనే చూడలేదు. అంటే చెట్టు దగ్గర అక్కడక్కడ ఉన్నాయి. ఇంకా మొత్తం బోస్ చేయడం ఇష్టం లేక కొన్ని ఉంచేసాను అనమాట. పువ్వులు చూపిస్తాను ఎన్ని వచ్చినాయి. ఇదిగోండి. ఇంకా ఇంటికి వచ్చేసాను. అయిందా?
రెడీ అవుతున్నాడు.
వెళ్తున్నారు.
తెవల్చండి. తమ్ముడు వెళ్ళిపోయాడా?
ఇప్పుడు వెళ్తున్నాడు ఆడు కూడా.
వెళ్ళి మామయ్య త్వరగా రా, లేట్ అయిపోతుంది, త్వరగా వచ్చేసేయండి.
కట్టేసింది, ఫోన్ మీద పెట్టింది.
విజిల్స్ వచ్చేసినాయా? సరే, విజిల్స్ ఇంకా హీట్ ఉంది, తాలింపుకి రెడీ చేసుకుంటాను. గోవింద గోవింద. ఆడపిల్ల ఒకటి వెళ్ళాలి సాయంత్రం. నువ్వు రా కారిక, నువ్వు పెట్టుకుంటే టైం లేట్ అయిపోతుంది మాకు. దేవుడికి పువ్వులు వచ్చేసినాయి, మనం కష్టపడి నీళ్ళేసి పెంచినాయి. ఇక్కడేమో ఇక్కడ కూడా కొన్ని దేవుడికి పెట్టుకుంటాను. శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద. ఇదిగోండి శనగలు అయితే అయిపోయినాయి. ఇందులోనే తాలింపు పెట్టేస్తాను.
ఇవి ఇప్పుడు ప్రసాదానికమ్మా. ఓకే.
ప్రసాదానికి కదా.
కానీ మనకి 2 విజిల్స్ అవ్వలేదే, కొంచెం టైం పట్టింది.
నానట్లేదు కదా చలికి.
అవును, పెసర్లే నానలేదు.
అది కొంచెం ఆయిల్ వేద్దామా? ఎక్కువ వేయట్లేదు, కొంచెం వేసుకుంటున్నాను. ఇది కూడా ఫ్రెష్ నూనె. ఎండుమిర్చి, కొద్దిగా మినపప్పు, కొంచెం కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, అంతే. చిటికెడు
కొంచెం.
అంతే. ఇంకా వేగాలి కదా. బ్యాంబూ స్టిక్ అంట్లేందన్నమాట, కొత్తదే.
అవును.
ఇప్పుడు ఏం చేద్దామంటే వేసేసుకుందాం.
ఒకేసారి అమ్మ ఇందులో వేసినాక అవ్వదమ్మా.
అంటే
అది కాలిపోద్ది.
ఆహా అలా కాదు,
వాటర్ లాగా ఇది ఉందిగా, వడకెట్టేది అవ్వదేమో.
వడపోసుకోవాలి. ఇంకెందుకని. గోవిందా గోవిందా.
అన్నీ పూజ చేసుకుంటున్నారు.
అన్నయ్య అష్టోత్తరాలు చదువుకుంటున్నారు. అయిపోయింది. ఘాటు వస్తుంది మళ్ళీ. కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఉప్పు చూడలేదు కానీ తక్కువ వేసాను అనుకుంటున్నాను.
ఈజీ.
ఇది ఈజీ, అన్నీ ఈవెన్గా కలుస్తాయి అన్నమాట. ఇదిగోండి శనగలు అయితే ఇందులో వేసేస్తున్నాను. మనం దేవుడి ప్రసాదం ఉప్పు అది చూడం కాబట్టి మరి ఏదో ఉజ్జాయింపుని వేసేసుకున్నాను. ఇదిగోండి ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. బట్టలు కూడా పసుపు బొట్టు పెట్టాలి వీటికి. నాకు ఐడియా లేదు, అక్కడికి వెళ్ళాకైనా పెడతారు కదా పంతులు గారు ఏండి. ఇంకా దేవుడి కాడికి సంబంధించినవి అన్నీ రెడీ చేసి పెట్టుకుందాం, మర్చిపోకూడదు కదా. ఇవేమో ఆకులు ఇంకా అక్కడ పెట్టేస్తే Sai ఆయన ఉంటే అక్కడ గుడి దగ్గర పంచిపెట్టే ఉంటారు. ఇవి అవి కదా అంకుల్ గారికి ఇచ్చేద్ది కానీ లేదంటే నువ్వు పంచిపెట్టు.
తలుపులు వేసానమ్మా.
తలుపులు వేసే తవలపాకులు కొబ్బరికాయ అన్నీ పెట్టుకున్నాం కదా. అగరత్తులు కూడా తీ, కొంచెం పసుపు కుంకుమ అవన్నీ కట్టుకుందాం. ఇలా ఇచ్చే బయట తీసే. ఇంకా వచ్చేస్తే అన్నీ రెడీ అయిపోయినట్టే.
వచ్చేస్తే ఇంకా స్టార్ట్ అయిపోతాం. ఆడికేమో ఇలా కాలేజీ బస్సు ఎక్కుతుంది, మనమేమో ఇంకా ఇలా గుడికి వెళ్ళిపోతాం.
హారికకి ఇంకా కాలేజీకి వెళ్ళిపోతుంది, ఇంకా కుదరట్లేదు తనకైతేని.
ఎంత
బట్టలు కూడా పట్టుకెళ్ళు Sai. నడు, అందరం వస్తున్నాం గుడికి. మా వారు నేను సాయిరాం పరశురాం వచ్చాము. కవర్లు తీసేమ్మా.
కవర్ కూడా తీసిందా?
అంటే ఇద్దరు అమ్మవారికి స్వామికి శారీస్ పెట్టారు.
బిల్లు తీసే, బిల్లు
అవసరం లేదు, అవసరం లేదు. వాళ్ళు ఉంచేసేయండి, ఇచ్చేయండి.
అంటే అలా వేస్తారు కదా సోమవారికి, అందుకు అంటున్నాను.
అంటే ప్రసాదం అండి ఇది.
శనగలన్నీ అరటిపళ్ళు పువ్వులు కూడా వేసాను.
అవన్నీ తీసేమ్మా. గోవింద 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 హరి గోవింద మునినందన గోవింద.
కళ్యాణ వెంకటేశ్వర సంపూర్ణ
తీసుకో Sai ప్రసాద్. చూడమ్మ, ఇక్కడ కవర్ పెట్టాను, ఇచ్చావా?
ఇచ్చాను, ఆయనకి ఇచ్చాను.
ఒక కొంతమంది పెడుతున్నారు.
గరిటె తీసు. గరిటె ఉంది, ఆయన పెట్టాను ఫస్ట్.
పట్టుకెళ్ళి.
అందరూ అంటే వేసి, అందరూ వేసి ఆ కవర్ లోనుంది తెచ్చేయండి ఇలా
కొంచెం మీ దగ్గర వద్దామా?
వేసి. ఆహా, కొంచెం ఉంచు, చాలే. పోనీ కొద్దిగా గరిటలో కొద్దిగా ఏమో కొంచెం అంతే.
కొంచెం
చాలండి, కొంచెం చాలండి.
తెస్తారు
బాగా నలిపేశారేమో కట్టేటప్పుడు.
స్వాతి కూడా
దా వర్ణి, హాయ్. వర్ణి వచ్చింది. వర్ణి దా, ఆంటీ ప్రసాదం తీసుకుంది కానీ దా. చెల్లొచ్చిందా? నువ్వు కూడా తీసుకోమా.
రేట్లు పెట్టుకో, రేట్లు పెట్టి తీసుకో పర్సన్.
దా ప్రసాదం తీసుకో వర్ణి. నా ప్రసాదం కూడా ఇందులో పెట్టేస్తున్నాను. నడిసా
మన ప్రసాదం కొంచెం తినమ్మా.
కొంచెం
దత్తుడి గారు వెళ్ళొస్తామండి.
కొంచెం లైట్గా ఉప్పు ఉంది, లైట్గా ఉప్పు ఉంది కానీ బాగానే ఉంది. నేను మరి చూడకుండా వేసాను ప్రసాదంలోని.
చూడండి, ఇద్దరు వచ్చేస్తారమ్మా. మీ ఇద్దరు బాగుంది.
ఉప్పు సరిపోయిందా? నాకు ఉప్పు బాగుందా?
మీరు నడిచేస్తాం.
అంటే నాకే లైట్గా అనిపించింది.
నాన్న నువ్వు అమ్మాలండి.
లేదు, నేను తమ్ముడు వస్తాను, మీరు ఇద్దరు వెళ్ళండి.
బండి మీద.
మీ ఇద్దరు వెళ్ళిపోండి.
సరే,
ఇదిగో మొత్తం ఇది.
ఇదిగోండి వెంకటేశ్వర స్వామి గుడి, వినాయకుడి గుడి అన్నమాట.
ఇది కవర్ ఏమో ఇంటికి ఆడొద్దు.
బాగుంది ప్రసాదం,
బాగుందా?
ఒక సెల్ఫీ అని తీసుకుంటారా?
చాలా బాగుంది. శనగలు
సెల్ఫీలు తీసుకుంటారా?
అందరికీ హాయ్ చెప్పండి, ఎవరని చెప్పలేదు.
పరశురాం చేత కూడా హాయ్ చెప్పించు.
ఇదండి ఈరోజైతే మా ఇంట్లో హడావడి. ఫస్ట్ మొక్క అయితే తీరిపోయింది.
ఆ చేతులు ఖాళీ లేవు వాడికి.
నెక్స్ట్ ఇందులో పెట్టేసానా?
అమ్మ నేను ఇచ్చిన కొబ్బరి అది ఎక్కడ ఉందా?
తెచ్చేసా కదా, చెక్కది తెచ్చుకున్నారా ప్రసాదం వదలకూడదు.
ఓకే తెచ్చాను అదిగో.
సరే ఇదండి, ఇంటికి వెళ్ళాక మళ్ళీ చూద్దాం. ఇంకా ఇంటికి వచ్చేసామండి. పూజ బాగానే జరిగింది వెంకటేశ్వర స్వామిది. నేను పూర్తిగా ఏమీ తీయలేదు, గుడికి వెళ్తే ఇంకా మనం ప్రశాంతంగా దండం పెట్టుకుంటూ వస్తుంది కదా, కొంచెం కొంచెం అక్కడక్కడ మాత్రమే తీసాను. మీరు కూడా దర్శనం చేసుకుంటారని కొంత తీసుకున్నాను నేను. సాయిరాం మొక్కు అయితే, వెంకటేశ్వర స్వామి మొక్కు అయితే తీరిపోయిందండి.
వెళ్ళిరా ఓకేనా?
ఇంకా టమాటా బాత్ చేసుకుంటున్నాను. ఇదండి ఈరోజు అయితేనే హడావిడి హడావిడిగానే ఉంటుంది మా ఇంట్లో ఎప్పుడు కూడా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి మేము కూడా బాగా చెప్తాం. మీ
అయితే ఎలా వచ్చి చెప్పండి, బాయ్ చెప్పండి.
ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అండ్ షేర్ చేయండి.
మీ అన్నయ్య గారు చెప్పారు కాబట్టి మర్చిపోకండి.
బాయ్ అండి.